తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ యొక్క రాత్రికాల ప్రార్థనలను ఆహ్వానిస్తున్నాం. మరి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో ప్రార్థించినప్పుడు దేవుడు ప్రార్థనలు విని జవాబిచ్చే దేవుడు. ఈ సమయంలో ఎంతమంది కష్టాల్లో ఉన్నారో, ఎంతమంది డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో, ఎంతమంది మానసికంగా శారీరకంగా అలసిపోయి ఉన్నారు, ఎంతమంది మరి దేవుని వైపు చూస్తున్నారు, ఏ శక్తి లేక ఏ సహాయం లేక అన్ని మార్గాలు మూసుకొని పోయి బాధపడుతున్న ప్రతి బిడ్డల కొరకు ఈ యొక్క ప్రార్థన. కాబట్టి ఈ ప్రార్థనలో ఏకీభవించండి. దే దైవ దీవెనలు నిండుగా రెండంతలుగా కుమ్మరింపబడి ఆశీర్వాదాలు పొందుకోవడానికి సిద్ధపడండి. పరిశుద్ధాత్మ దేవుడు మన ప్రార్థనలను ఆలకించి దీవించి తండ్రి అయిన దేవుని ప్రేమతో యేసుక్రీస్తు ప్రభు వారి నామమున పొందుకుందాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని నామాన్ని బట్టి ఒక పరిశుద్ధమైన పాట పాడుకొని ప్రార్థనలో కొనసాగుదాం. పరిశుద్ధాత్ముడా శక్తి కుమ్మరించు, పరిశుద్ధాత్ముడా శక్తి కుమ్మరించు, నీ శక్తి మాకు కావలసినదని ప్రభువా నీవే ఎరుగుదువు. నీ శక్తి మాకు కావలసినదని ప్రభువా నీవే ఎరుగుదువు. పరిశుద్ధాత్ముడా శక్తి కుమ్మరించు. మొదటి యుగములో జరిగినట్లు ఆశ్చర్యం జరిగించు లోకములో. మొదటి యుగములో జరిగినట్లు ఆశ్చర్యం జరిగించు లోకములో. ఆదిలో జరిగిన విధములుగా మిక్కిలి శక్తినిము. ఆదిలో జరిగిన విధములుగా మిక్కిలి శక్తినిము. పరిశుద్ధాత్ముడా శక్తి కుమ్మరించు. వరదినములలో రగులుకొని మేము వాక్యమనే వేరులో ఎదుగుటకు. వరదినములలో రగులుకొని మేము వాక్యమనే వేరులో ఎదుగుటకు. మిక్కిలి నీ ఆత్మ మా పైన కృమ్మరించుము దేవా. మిక్కిలి నీ ఆత్మ మా పైన కృమ్మరించుము దేవా. పరిశుద్ధాత్ముడా శక్తి కుమారించు. లోకాశలతో పోరాడి మేము సాతాను శక్తిపై జయమునొంది, లోకాశలతో పోరాడి మేము సాతాను శక్తిపై జయమునొంది, వీరులమై సేవ చేయుటకు అభిషేకించుమయా, వీరులమై సేవ చేయుటకు అభిషేకించుమయా. పరిశుద్ధాత్ముడా శక్తి కుమారించు, నీ శక్తి మాకు కావలసినదని ప్రభువా నీవే ఎరుగుదువు, నీ శక్తి మాకు కావలసినదని ప్రభువా నీవే ఎరుగుదువు. పరిశుద్ధాత్ముడా శక్తి కుమారించు, పరిశుద్ధాత్ముడా శక్తి కుమారించు. హల్లెలూయా, హల్లెలూయా. మహాపరిశుద్ధుడా, ప్రేమ కృప కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, నిరంతరము సహాయం చేయగల శక్తిమంతుడు, సమర్థుడు నాయన. అయ్యా, ముందుగా నాలో ఉన్న లోపాలను, తప్పిదములను, ఆలోచనలను, నాయన క్రియలను సమస్తమును మీ పరిశుద్ధ రక్తంతో కడిగి శుద్ధీకరించి తిరిగి నీ బిడ్డగా చేర్చుకుని మనం వేడుకుంటున్నాను. ఈ లోకంలో ప్రార్థన ఎంతో అవసరమైంది నాయన. ఎంతోమంది బిడ్డలు బాధపడుతున్నారు, కృంగిపోతున్నారు, నశించిపోతున్నారు, బాధపడుతున్నారు నాయన. ఈ సమయంలో ఏ దారి కానరాక ప్రార్థన వైపు కన్నులు ఎత్తి చూస్తున్న బిడ్డలు ఉంటున్నారయ్యా, ఆశీర్వదించండి నాయన. మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలోనైనను కొదవలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడని యాకోబు మొదటి అధ్యాయము మూడు నాలుగు వచనాల ప్రకారం నాయన దీవించండి నాయన తండ్రి, సంపూర్ణులుగా చేయండి నాయన తండ్రి. ఏ విషయంలోనూ కొదవలేని వారునై ఉండునట్లు ఆయన తండ్రి మీరు సహాయం చేయమని, ఆయన ఓర్పు కలిగి ఉండి ఆయన ఆ క్రియను కొనసాగించే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను. అయ్యా, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించునని కీర్తనలు నలభై ఒకటి ప్రకారం నాయన సహాయం చేయండి అయ్యా. మేము ఎంతో ఎదురు చూస్తున్నాం నాయన తండ్రి, నీ ప్రేమ కొరకు, నీ సహనం, మీ యొక్క సహవాసం కొరకు ఎదురు చూస్తున్నాం అయ్యా. నాయన మా మొరలను చెవియొగ్గి ఆలకిస్తారని, సహాయం చేస్తారని, మానవ మాతృలుగా ఉండకుండా నాయన దేవుని బిడ్డలుగా పరిశుద్ధులుగా జీవించడానికి మీ యొక్క హస్తాన్ని మా మీద చాపి నాయన ప్రతి విధమైన చీకటి అంధకార శక్తులను దూరపరిచి మీ సన్నిధిలో బహుగా గడిపే బిడ్డలుగా దీవిస్తారని మేము నమ్ముతున్నాం. ఆశీర్వదించండి అయ్యా. ప్రతిరోజు ప్రార్థనా మనవులు నాయన తండ్రి ప్రా పూర్ణ హృదయంతో ప్రార్థిస్తూ ఉంటుండగా Calvary Kiranalలో గ్రూపు సభ్యులందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి నాయన. ఈ సహవాసాన్ని దీవించండి, ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి నాయన. ఇందులో ఎంతమంది బిడ్డలు ఏకీభవిస్తున్నారు, ఎంతమంది బిడ్డలు నాయన సహకారులుగా ఉంటున్నారు, ఎంతమంది బిడ్డలు నాయన నేను చేస్తున్న ప్రార్థనలో కూడా ఏకీభవించి నాయన తండ్రి వారి యొక్క మొరల కొరకు నాయన ప్రార్థిస్తున్నారు, ఏకీభవిస్తున్నారు. ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన తండ్రి. ఈ యొక్క సహవాసంలో ఉన్న ప్రతి బిడ్డలు క్రమం తప్పకుండా ఉదయకాలంనే లేచి పరిశుద్ధ గ్రంథము చదివి నాయన తండ్రి దేవా నీతో సహాయము పొందుకొనుటకు సమయం గడిపి దినాన్ని ప్రారంభించుటకు ప్రార్థనలో సిద్ధపాటు మనసు దయచేయండి, స్థిరమైన మనసును దయచేయమని నాయన, ఓర్పును దయచేయమని, పరిశుద్ధత దయచేయమని, క్రమం దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. ఇంతకు ముందే మాకు ఒక ప్రార్థన రిక్వెస్ట్ వచ్చి ఉంటుండగా నాయన బిడ్డలను దర్శించండి. డెలివరీకి సిద్ధంగా ఉన్నటువంటి బిడ్డ నాయన ఆశీర్వదించండి అయ్యా, సహాయం చేయండి. హాస్పిటల్కి వెళ్ళి ఉంటుండగా ఆ బిడ్డకు, తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి. బీపీ ఎక్కువైందని బాధపడుతున్నారయ్యా, ఆ బీపీ నుండి నార్మల్ కా అవుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాను నాయన. ఇంకా మరి కొంతమంది బిడ్డలు ఈరోజు ప్రార్థనా విజ్ఞాపనలు చెప్పి ఉంటుండగా వారి హృదయ అంతరంగంలో నుంచి వారి బాధను మీ పాద సన్నిధానంలో మొరపెట్టి ఉంటుండగా నాయన ప్రార్థించే వారం మాత్రమే మేము, సహాయం చేసే శక్తిమంతుడా ఆ బిడ్డల యొక్క మొరలను ఆలకించి వారికి సహాయం చేయమని మొరపెడుతున్నాను నాయన తండ్రి. క్షమించండి, క్షమించండి అయ్యా, ముందుగా క్షమించండి. ఏ బిడ్డ అయితే మానసికంగా నలిగిపోతున్నారో ముందు ముందుగా వారిని తమను తాము పరీక్షించుకొని వారి తప్పిదములను మీ పాదాల దగ్గర పెట్టి పాప క్షమాపణ పొందుకొని ఈ ప్రార్థనలకు ప్రతి బిడ్డకు సహాయం చేయమని మొరపెడుతున్నానయ్యా నాయన తండ్రి. సహాయం చేయండి నాయన, ఆశీర్వదించండి అయ్యా నాయన తండ్రి. మీకే స్తుతి, ఘనత, మహిమా ప్రభావాలు చెల్లిస్తున్నాం నాయన. నిన్ను ఏమాత్రమును విడువను, ఎన్నడూను ఎడబాయనని సెలవిచ్చిన దేవా ఆ నాయన ఎంతమంది బిడ్డలు ఈరోజు నాయన ఈ క్షణము ప్రార్థిస్తారు మా కొరకని ఎదురు చూస్తున్నారు, ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకున్నాండి. ఎంతో కాలంగా నాయన బిడ్డలు, ఎంతోమంది బిడ్డలు తండ్రి వారి వారి బాధలను తండ్రి చెప్పి ఉంటుండగా నాయన మేము విని వ్యర్థం కాదు, కానీ మీ పాదాల దగ్గర మేము సమర్పించుకుంటున్నామయ్యా. ప్రతి ఒక్క బిడ్డ యొక్క ఆ మానసిక వేదనను, వారికి ఉన్న కష్టాలను, నష్టాలను, ఇరుకులను, ఇబ్బందులను, అనారోగ్యాలను, అప్పుల నుంచి విడుదల, సాతాను క్రియల నుంచి విడుదల దయచేయమని, వారికున్న బాధల నుంచి గొప్ప విడుదల దయచేసి స్వస్థత, ఆరోగ్యం, ఆయుష్, కాపుదల దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు నాయన.
తండ్రి మీకు స్తోత్రాలు. అదేవిధంగా నాయన తండ్రి, సంతాన భాగ్యం కొరకు ఎదురు చూస్తే బిడ్డలు ఉంటున్నారు, కన్నీరు విడుస్తున్నారయ్యా. వారికి సంతాన భాగ్యం దయచేయండి నాయన. ఇదిగో తండ్రి, ఈరోజు అదీనా లాంటి బిడ్డలు ఎంతమంది బిడ్డలు హాస్పిటల్లో డెలివరీ కొరకు సిద్ధంగా ఉన్నారు. అటువంటి బిడ్డలందరినీ దర్శించండి. వారి మీద మీ మహిమగల శక్తివంతమైన హస్తాన్ని చాపండి. ఎంతకాలంగా మేము ప్రార్థిస్తున్నాం నాయన, ప్రతి తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ నార్మల్ డెలివరీ కావాలి, ఏ విధమైన అపాయాల్లో పడకుండా సహాయం చేయమని మొరపెడుతున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా నాయన, వారి ఉద్యోగాలు లేక బాధపడుతున్నారయ్యా. వారి వారి వృత్తిరీత్యా వారి పనులు దొరికి వారికి సహాయము మా నాయన మీరు దయచేయమని మొరపెడుతున్నానయ్యా తండ్రి. మీకు స్తోత్రాలు నాయన. నాయన తండ్రి, ముందుగా ఈ లోకంలో తండ్రి ప్రేమ కలిగి ఉండాలి, ఓర్చుకోవాలి, క్షమించుకోవాలి నాయన. ఒకరినొకరు క్షమించుకునేటువంటి భాగ్యం దయచేయండి. ఎందుకంటే మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును అని మత్తయి ఆరు పద్నాలుగు ప్రకారం ప్రతి బిడ్డనైనా తమ జీవితంలో తాము చేసినటువంటి వాటన్నిటిని ఒప్పుకొని హృదయ అంతరంగంలో నుండి మీ పాదాలు పట్టుకొని క్షమాపణ కోరుకుని వారికి ఉన్నటువంటి సమస్యల నుంచి విడుదల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. సహాయం చేయండి నాయనా. మీకు స్తోత్రాలు అయ్యా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మను క్షమించిన ప్రకారము మీరునో ఒకరినొకరు క్షమించుడని ఎఫెసీ నాలుగు ముప్పై రెండు ప్రకారం ఒకరినొకరు క్షమించుకొని ఆయన వారి జీవితాలు కట్టుకునే భాగ్యం దయచేయండి నాయన. మీరు ఒకని మీద విరోధం ఏమైనా కలిగి ఉన్నడలా మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వారిని క్షమించుడి అని మార్కు సువార్త పదకొండు ఇరవై ఐదు ప్రకారం నాయన మాలో ఏ విధమైన శత్రుత్వాలు లేవు. ఎందుకంటే మాకు శత్రువు ఒక్కడు సాతానే నాయన తండ్రి. ఈ లోకంలో ఉన్న ఏ మానవుడు శత్రువు కాదయ్యా. ఒకరికొకరు క్షమించుకొని నాయన మీ పద్య పాద సన్నిధానంలో నాయన మీ బిడ్డలుగా నాయన జీవించే భాగ్యం నాకు మాకు దయచేయమని వేడుకుంటున్నాను అయ్యా. అశాంతితో బాధపరిచిన బిడ్డలకు శాంతి సమాధానాలు దయచేయండి నాయన, శాంతి సమాధానాలు దయచేయండి అయ్యా. అక్రమ సంబంధాలు కొట్టివేయండి, వారి జీవితాలు కట్టండి అయ్యా. వివాహాల కొరకు నీ చిత్తానుసారంగా ఘనమైన వివాహాలు జరుగునట్లు సహాయం చేయండి. తల్లిదండ్రులు లేని అనాథ బిడ్డలను వారు నిన్ను తెలుసుకొని అందరూ పరిశుద్ధంగా జీవించడానికి సహాయం చేయండి. దైవజనులందరినీ దీవించండి అయ్యా. దైవజనులు నాయన ఎంతో మీ వైపు తిరిగి సంఘాల కొరకు, సంఘంలో ఉన్న ప్రతి బిడ్డల కొరకు, యవనస్తుల కొరకు, పసిబిడ్డల కొరకు, వృద్ధుల కొరకు, భార్యాభర్తల కొరకు, కుటుంబ సమస్యల కొరకు, సంఘాల సమస్య కొరకు ప్రార్థిస్తున్న ప్రతి దైవజనులను దృష్టించండి. వారి వారి అవసరతలు తీర్చండి అయ్యా. వారు మీ వైపు మాత్రమే చూస్తున్నారు నాయన, మనుషుల వైపు చూడడం లేదు నాయన. అటువంటి బిడ్డలకు మీరు సహాయం చేయమని వేడుకుంటున్నాను అయ్యా. మీకు స్తోత్రాలు నాయన.
ఈ భయంకరమైన చివరి దినాల్లో ఉంటున్నారు నాయన. తండ్రి, ప్రతి ఆత్మ రక్షింపబడాలని తండ్రి మీ యొక్క చిత్తం నెరవేర్చాలని ఎంతోమంది దైవజనులు నాయన తిరిగి తిరిగి సేవ చేస్తున్నారు. అటువంటి బిడ్డల మీద మీ దృష్టి ఉంచండి, వారి అవసరతలు తీర్చండి, వారికి మీరు తోడుగా ఉండండి నాయన. ప్రార్థనలకు జవాబు దయచేసే దేవా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అదేవిధంగా తండ్రి వారి వారిని దీవించండి. షుగర్, బీపీ, థైరాయిడ్, కంటి చూపు నా దయచేయండి నాయన. చెవు చెవుల బాధల నుంచి విడుదల దయచేయండి. చెవులలో ఎంతోమంది భయంకరమైనటువంటి బ్లీడింగ్ అయ్యే బిడ్డలు ఉంటున్నారు, చెవిటి వారు ఉంటున్నారు నాయన. నాయన అటువంటి వారందరినీ మీరు దర్శించండి. వికలాంగుల కొరకు ప్రార్థిస్తున్నాం.